Hi friends, welcome to our channel. Jnanpith అవార్డును ఏ రంగంలో ఇస్తారు? ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. ఆన్సర్ ఆప్షన్ ఏ సాహిత్యం. నెక్స్ట్ క్వశ్చన్, శాంతి స్వరూప్ భట్నాగర్ బహుమతి ఏ రంగానికి సంబంధించినది? Answer option C science. Next question, భారతదేశ అత్యున్నత పౌర పురస్కారమైన భారతరత్నను ఏ రంగాలలో రాణించినందుకు ప్రదానం చేస్తారు? ఆన్సర్ ఆప్షన్ బి కళ, సైన్స్, ప్రజాసేవ, క్రీడలు. నెక్స్ట్ క్వశ్చన్, సరస్వతి సమ్మాన్ ప్రతిష్టాత్మకమైన అవార్డు ఏ రంగానికి సంబంధించినది? ఆన్సర్ ఆప్షన్ సి సాహిత్యం. నెక్స్ట్ క్వశ్చన్, మ్యాన్ బుకర్ బహుమతిని ఈ క్రింది రంగాలలో ఏ అత్యుత్తమ ప్రతిభకు ప్రదానం చేస్తారు? ఆన్సర్ ఆప్షన్ సి సాహిత్యం. నెక్స్ట్ క్వశ్చన్, ద్రోణాచార్య అవార్డును ప్రత్యేకంగా ఏ పాత్రలో సాధించిన విజయాలను గుర్తించడానికి ఇస్తారు? ఆన్సర్ ఆప్షన్ బి స్పోర్ట్స్ కోచ్లు. నెక్స్ట్ క్వశ్చన్, బోర్లాగ్ అవార్డును ఏ రంగంలో ఇస్తారు? ఆన్సర్ ఆప్షన్ బి వ్యవసాయం. నెక్స్ట్ క్వశ్చన్, నోబెల్ బహుమతిని ఎన్ని విభిన్న విభాగాలలో ప్రదానం చేస్తారు? ఆన్సర్ ఆప్షన్ సి ఆరు. నెక్స్ట్ క్వశ్చన్, రామానుజన్ అవార్డును ఈ క్రింది రంగాలలో ఇస్తారు. ఆన్సర్ ఆప్షన్ సి గణితం. నెక్స్ట్ క్వశ్చన్, ఇందిరాగాంధీ బహుమతిని ఈ క్రింది వాటికి ప్రదానం చేస్తారు. ఆన్సర్ ఆప్షన్ బి శాంతి, నిరాయుధీకరణ మరియు అభివృద్ధి. రాజీవ్ గాంధీ ఖేల్ రత్న ప్రతిష్టాత్మక అవార్డు ఏ రంగానికి సంబంధించినది?
ఆన్సర్ ఆప్షన్ సి క్రీడలు. నెక్స్ట్ క్వశ్చన్, నంది అవార్డులు ప్రధానంగా ఏ సినిమా రంగానికి సంబంధించినది? Answer option B Telugu cinema. Next question, Grammy అవార్డులు ఈ క్రింది రంగాలలో అత్యుత్తమ విజయాలను గుర్తిస్తాయి. ఆన్సర్ ఆప్షన్ సి సంగీతం. నెక్స్ట్ క్వశ్చన్, పులిట్జర్ బహుమతిని ఈ క్రింది విజయాలకు ప్రదానం చేస్తారు. ఆన్సర్ ఆప్షన్ సి జర్నలిజం మరియు సాహిత్యం. నెక్స్ట్ క్వశ్చన్, అర్జున్ అవార్డు ఈ రంగంలో ఇవ్వబడుతుంది. ఆన్సర్ ఆప్షన్ సి క్రీడలు. నెక్స్ట్ క్వశ్చన్, యునెస్కో ఇచ్చే కళింగ బహుమతి దేనికి సంబంధించినది? Answer option C science. Next question, Dhanvantari award ఏ రంగంలో శ్రేష్టతను గుర్తిస్తుంది? Answer option B medical science. Next question, Dada Saheb Phalke award ఏ రంగానికి సంబంధించినది? ఆన్సర్ ఆప్షన్ సి చిత్రం. నెక్స్ట్ క్వశ్చన్, ఆస్కార్ అవార్డు ప్రధానంగా ఈ క్రింది అంశాలలో అత్యుత్తమ ప్రతిభకు ఇవ్వబడుతుంది. ఆన్సర్ ఆప్షన్ సి చిత్రం. నెక్స్ట్ క్వశ్చన్, అబేల్ బహుమతిని ప్రత్యేకంగా ఈ క్రింది విజయాలకు ప్రదానం చేస్తారు. ఆన్సర్ ఆప్షన్ సి గణితం. నెక్స్ట్ క్వశ్చన్, బీహారీ అవార్డు ఏ రంగానికి సంబంధించినది? ఆన్సర్ ఆప్షన్ సి సాహిత్యం. నెక్స్ట్ క్వశ్చన్, పరమవీర చక్ర ఏ విభాగంలో అత్యున్నత పురస్కారం? Answer option B military. Next question, మధ్యప్రదేశ్కు అనుబంధంగా ఉన్న కాళిదాస్ సమ్మాన్ ఈ క్రింది రంగాలలో రాణించిన వారిని గుర్తిస్తుంది.
Answer option B classical music, classical dance మరియు arts. Next question, Gomant Vibhushan award ఏ భారతీయ రాష్ట్రానికి చెందిన అత్యున్నత పౌర గౌరవం? Answer option C Goa. Next question, Pritzker అవార్డును ఏ రంగంలో ఇస్తారు? Answer option C architecture. Next question, Aga Khan architecture అవార్డును ఈ క్రింది వాటిలో సాధించిన విజయాలకు ఇస్తారు. Answer option C architecture. Next question, Padma Vibhushan ఏ డిగ్రీకి సంబంధించిన పౌర గౌరవంగా పరిగణించబడుతుంది? ఆన్సర్ ఆప్షన్ బి రెండవది. నెక్స్ట్ క్వశ్చన్, పంపా అవార్డు ఏ భారతీయ రాష్ట్రానికి చెందిన అత్యున్నత సాహిత్య పురస్కారం? Answer option B Karnataka. Next question, Vachaspati Samman అనేది సంస్కృత రంగంలో ఇవ్వబడే అవార్డు. Answer option C.